Charmyకి పెయిన్స్ వస్తున్నాయట, అందుకే నేను తొందరగా బ్యాగ్ చదువుకొని ఇప్పుడు హైదరాబాద్ వెళ్తున్నా.
ఇక ఒక జైలు వేసినట్టు అయిపోయింది నా పరిస్థితి. నాతో పాటు మీకు కూడా చెప్పడం కాకుండా డైరెక్ట్ చూపిస్తా అనుకుంటున్నా.
Charmyకి పెయిన్స్ వస్తున్నాయట, అందుకే నేను తొందరగా బ్యాగ్ చదువుకొని ఇప్పుడు హైదరాబాద్ వెళ్తున్నా.
టైంకి లగ్జరీ అయితే దొరకలేదు, అందుకని చెప్పి జల్దీ పోవాలని చెప్పి ముందైతే ఎక్స్ప్రెస్ ఎక్కిన. ఈ ఎక్స్ప్రెస్ ఎక్కి ఇక్కడ నుండి ఇంకో డిపోకి వెళ్తా. అక్కడ లగ్జరీ దొరికితే లగ్జరీ పైన వెళ్తా, లేదంటే దీనిపైన వెళ్ళడానికి ట్రై చేస్తా.
ఎక్స్ప్రెస్ అయితే ఎక్కినా కానీ ఆ డ్రైవర్ ఏమన్నాడంటే, తమ్ముడు నువ్వు అట్లయితే బాగా నీకు టైం బాగా అవుతుంది, అక్కడక్కడ చాలా చోట్ల ఆగుకుంటూ పోతుంది, నైటు 9-10 అవుతుంది పోయేసరికి, నువ్వు దీనికన్నా బదులు లగ్జరీ ఎక్కింది బెస్ట్ అని చెప్పి చెప్పిండు. అందుకని చెప్పి నేను మన కరీంనగర్లో దిగి లగ్జరీ బస్ ఎక్కిన. ఇక ఇప్పుడు కొమరవెల్లి దాటినాం, దగ్గర ఉన్నాం, ఒక గంటలోపు అయితే చేరుకుంటాం. టైం అయితే ఇప్పుడు 6:30 అవుతుంది. 7:30, 7:38 లోపు అక్కడ చేరుకుంటా. నేను అదే ఎక్స్ప్రెస్ బస్ మీద పోతే చాలా అంటే చాలా టైం కడుతుండే. ఎందుకంటే నేను హైదరాబాద్ చేరుకొని అక్కడ నుండి అక్కడికి చార్మి దగ్గరికి పోవాలంటే నాకు దాదాపు 11-12 అవుతుండే. ఇక ఈ బస్ ఎక్కినా కాబట్టి కొద్దిగా తొందరనే వెళ్తా అనుకుంటున్నా. అండ్ వట్టప్పుడేమో మా అత్తారింటికి మా ఇంటికి అయినప్పుడు నార్మల్ అనిపించింది. బట్ ఏంటంటే ఇప్పుడు చాలా అంటే చాలా అంటే కొద్దిగా టెన్షన్ ఉన్నది కదా, టైం బాగా ఏందిరా బాబు గింత లేట్ పోతుంది, గింత టైం ఏందిరా బాబు అని చెప్పి అనిపిస్తుంది. నాకైతే పరిగెత్త బుద్ధి అవుతుంది చార్మి దగ్గరికి, కానీ కుదరట్లేదు. ఇలాంటి టైంలో అనిపిస్తుంది ఏదన్నా ఉంటే మంచిగా ఉండరా, ఎగిరేంత శక్తి ఉంటే మంచిగా ఉండరా అని చెప్పి. కానీ కొద్దిగా దూరం ఉన్నది కదా, అంతే ఉంటుందిలే. దూరం ఉన్నా కానీ చూసినాక తర్వాత బిడ్డనో కొడుకునో చూసినాక తర్వాత అవన్నీ మర్చిపోతాం కదా. కానీ చార్మి కొద్దిగా బాగుంటుంది అన్నట్టు, నా భర్త నా దగ్గర లేడే, నేను డెలివరీ అయినప్పుడు నా దగ్గర లేడే అని చెప్పి అనుకుంటుంది. కానీ మనం సెకండ్ డెలివరీకి ఉంటాం కదా, ఏం బాధ లేదు.
నిజంగా నాకైతే మస్తు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే చార్మిని పొద్దున కొండపోయారు హాస్పిటల్కి, ఇప్పుడు నైట్ 7:40 అవుతుంది. ఇంకా ఇంకా పెయిన్స్ వస్తున్నాయి కానీ డెలివరీ మాత్రం అవుతలేదు. ఇంకెప్పుడు అవుతుందో ఏమో. మస్తు పాపం మస్తు బాధ అనుభవిస్తుంది చార్మి అయితే. చార్మి అనే కాదు, ఎవ్వరు అంటే ఏ తల్లి అయినా కానీ తన బిడ్డని అనేటప్పుడు ఇంతే బాధపడుతుంది, ఇంత కష్టపడుతుంది. పొద్దున్న నుంచి అలా చిన్న చిన్న నొప్పులన్నా కావు, బాడీ మీద ఇట్లా కట్టెలు పట్టి కొట్టినా కానీ ఆ పెయిన్స్ కంటే ఇంకా ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు తల్లి భరించే పెయిన్స్ అంత ఇప్పుడు అంత బాధపడుతున్నారు వాళ్ళు. దేవుడా బుజ్జి గణపయ్యా, జల్ది కానీ అయ్యా. ఇక నేను ఏదో విధంగా 8 లోపు హైదరాబాద్లో అడుగు పెట్టేసిన. నేను అడుగు పెట్టుడు ఆలస్యం, చార్మి డెలివరీ అయిపోయింది. కానీ డెలివరీ అయినాక కూడా నేను చార్మిని, పుట్టిన వాళ్ళని చూడలేని పరిస్థితి. ఎందుకంటే చాలామందికి మీకు కూడా తెలుసు, పుట్టిన గడియ బట్టి తండ్రి పుట్టిన వారిని చూడొచ్చా చూడరాదా, భార్యను చూడొచ్చా చూడరాదా, మేనమామ పుట్టిన వాళ్ళని చూడొచ్చా చూడరాదా అని చెప్పి ఉంటుంది అన్నట్టు. అదేవిధంగా డెలివరీ అయింది అని చెప్పి చెప్పిన వెంటనే నేను ఫోన్ చేసి కనుక్కున్నా, మరి గిట్లా గిట్లా గిట్ల సంగతి, ఈ టైంకి డెలివరీ అయింది, మరి నేను చూడొచ్చా చూడరాదా, పుట్టిన వాళ్ళని చార్మిని చూడొచ్చా చూడరాదా అంటే ఒక 2 రోజులు టైం పెట్టిర్రు చూడరాదని. ఇక దాంతో నేను అప్సెట్ అయ్యి మూడ్ ఆఫ్ అయ్యి, అంటే పుట్టినాక వెంటనే చూస్తలేనురా బాబు అని చెప్పి అప్సెట్ అయ్యి నేను డైరెక్ట్ ఇంటికి వచ్చేసిన. పోయినా ఫస్ట్ హాస్పిటల్ పోయినా, హాస్పిటల్లోనే ఉన్నా కానీ చూడలేను. ఇక అక్కడ నుండి బాధతో ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చి ఇంట్లోనే పడుకున్నా అన్నట్టు. అంటే ఉంటుంది కదా, 9 నెలలు, 9 నెలలు వెయిట్ చేసి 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 పుట్టినాక వెంటనే చూడకపోతే ఎంత బాధ అనిపిస్తుంది. ఇప్పటికి మస్తు బాధ ఉంది. ఇంకొక రోజు ఉన్నది చూడడానికి, ఆ రోజు ఎట్లా గడుతుందిరా బాబు అనిపిస్తుంది. ఇక ఇది చూడండి, తలుపులు వేసుకొని ఇళ్ళనే చేస్తున్నా. అంటే ఇక ఒక జైలు వేసినట్టు అయిపోయింది నా పరిస్థితి. ఇక ఏం చేయాలో అర్థమవుతలేదు. అరే పోయి చూద్దాం రా అంటే అమ్మో వద్దు మళ్ళీ. అంటే ఇంకా ఒకటి గుర్తుంచుకోండి, చాలామంది వద్దు చూడొద్దు అన్నాక కూడా చాలామంది పోయి చూస్తారు. అలా మాత్రం చేయకండి. ఎందుకంటే మేము కొన్ని చూసినాం, చాలా అంటే చాలా చూడొద్దు అని చెప్పినాక కూడా పోయి చూసిన వాళ్ళకి చాలా ప్రమాదాలు జరిగినాయి. వాళ్ళకు కూడా మంచి జరగదు కొద్దిమందికి. మీరు చూపించుకొని చూడొద్దు అంటే ఒక రోజైనా, 2 రోజులైనా, 3 రోజులైనా, 4 రోజులైనా చూడకుండా ఉండండి. మా వాళ్ళకు మంచిగా ఉన్నది, మా అన్నగాంది.
వాడు పుట్టినాక వెంటనే ఒక రోజుకు చూడమన్నది వాడిని, కానీ నన్ను మాత్రం 2 రోజులకు చూడమంటారు. నన్ను ఒక్కనే కాదు, నేను మా బాంబర్ది గురించి కూడా పట్టించిన. మరి మా బామ్మర్ది కూడా చూడొచ్చా చూడరాదా, ఎందుకంటే ఆయన కూడా మేనమామ కదా, ఆయన కూడా మంచి జరగాలి నాతో పాటు. ఆయన కూడా చూడొచ్చా చూడరాదా అంటే చూడరాదను. అరే సరే పోనీ, పుట్టిన వాళ్ళని చూడకుండా ఇవాళ కాకపోతే చూస్తా. కానీ చార్మి అన్ని కష్టాలు పడ్డది కదా, 9 నెలలకు అంత కష్టపడ్డది. పెయిన్స్ డెలివరీ టైం కూడా పెయిన్స్ చాలా ఉంటాయి, అదంతా భరిస్తుంది కదా. చార్మిని ఒక హగ్ ఇచ్చుకోవాలి, దగ్గర తీసుకోవాలని చెప్పి ఉంటుంది. అట్లయినా అడిగిన, మరి పుట్టిన వాళ్ళని చూడకున్నా కానీ చార్మినన్నా చూడొచ్చా, భార్యనైనా చూడొచ్చా అని చెప్పి మళ్ళీ ఫోన్ చేసి అడిగితే చూడరాదు, నువ్వు 2 రోజులు ఆగాలి, 2 రోజులు ఆగి చూసుకోవాలి అని చెప్పి అన్నారు. అంటే కొద్దిమంది నమ్మని వాళ్ళు పిచ్చోర్రా ఈడు గట్లెందుకు నమ్ముతుండ్రు అని చెప్పి నన్ను అనుకోకండి. నమ్మని వాళ్ళు కూడా కొద్దిమంది నమ్మండి, ఎందుకంటే అది నిజాలు. నిజాలు కాబట్టి ఇంతమంది నమ్ముతారు, ఇంతమంది పాటిస్తారు. మీరు కూడా పాటించండి, మంచి జరుగుతుంది. వాళ్ళైతే ఎటు పోరు కదా, ఎన్ని రోజులకైనా మన దగ్గరనే ఉంటారు. కానీ 2 రోజులు గడిచుడే చాలా లేట్ కడుతున్నాయి అబ్బా. నాకు జల్ది కడాలి జల్ది కడాలి అని ఉంది, కానీ ఎంత చూసినా కానీ టైం గంట గంటకు, నిజం చెప్పాలంటే నేను గంట గంటకు టైం చూసుకుంటున్నా. అంటే గడుతుందా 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 అని. ఓరి అవ్వ, ఎంత చూసినా కానీ అదే టైం అదే టైం అదే టైం. నాకు చాలా అంటే చాలా కోపం లేస్తుంది కొద్దిగా. అంటే చూడాలిరా చూడాలిరా అని చెప్పి ఆతృత అన్నట్టు. మా బామ్మది పాపం, మా బామ్మది కూడా గట్ల ఎందుకు అయ్యా గిట్ల ఎందుకు అయ్యా అని చెప్పి, అంటే క్రిస్టియన్ కదా వాళ్ళు, నేను చెప్తే వాళ్ళు అంటారు, అగో మేము ఇది ఎక్కడ చూడలేము, ఇదేంది కథ, ఇంతమంది పిల్లలు పుట్టిరు కానీ అందరు పోయి తండ్రులే ఫస్ట్ ఎత్తుకున్నారు, నువ్వెందుకు ఇట్లా అంటున్నావు ఏంది బావా అని చెప్పి, మా మామయ్య నువ్వు గిట్ల ఎందుకు అంటున్నావు అల్లుడు అని చెప్పి ఇట్లా వాళ్ళు అనుకుంటారు అన్నట్టు. కానీ ఏంటంటే ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది. నేను అదే చెప్పిన, జర చూడకుర్రి, మీకు మంచి జరగాల నాకు మంచి జరగాలని చెప్పి. పాపం ప్రభు కూడా, అంటే మా బామ్మడి పేరు ప్రభు, ఆయన కూడా సరే అని చెప్పి ఒప్పుకున్నాడు. మంచోడు పాపం ఆయన. ఇక మా అత్త మామ కూడా సరే అని ఒప్పుకున్నారు. ఇక ప్రభు కూడా నాతో పాటు వెయిట్ చేస్తుండు. అంటే ఆయన కూడా ఉన్నది, ఎట్లా పుట్టిర్రు ఏం కథ, అందంగా ఉన్నారా ఎట్లున్నారు, తెల్లగా ఉన్నారా కర్రగా ఉన్నారా. ఇక నేను కూడా చార్మితోని మాట్లాడు కూడా మాట్లాడొద్దు అని చెప్పి నేను అనుకున్నా. బట్ ఏంటంటే చార్మి ఏం చేసింది, నాకు సడన్గా కాల్ చేసింది.
సడన్గా కాల్ చేసేవారికి అంటే వేరే నెంబర్ నుండి చేసింది, వాళ్ళ అక్క నెంబర్ నుండి. చేసినాక తర్వాత నేను లిఫ్ట్ చేసిన. లిఫ్ట్ చేసి హలో అని చెప్పి వాళ్ళ అక్క మాట్లాడుతుందేమో అని చెప్పి నేను మాట్లాడుతున్నా. కానీ హలో అనేసరికి చార్మి. ఇక మాట్లాడుడు ఎట్లా అయిపోయింది కదా, చూడొద్దు అన్నారు కదా, మాట్లాడుడు అయితే ఎట్లా అయిపోయింది కదా అని చెప్పి ఇక అప్పటి నుండి మాట్లాడుతున్నా. మాట్లాడుతుంటే పుట్టిన వాళ్ళు ఎట్లా పుట్టిర్రు అంటే మంచిగా పుట్టిర్రు, మంచిగా ఉన్నారు, వెయిట్ కూడా మంచిగా ఉన్నారు. ఇక ఈ వెయిట్ ఉన్న ఎంత ఉన్నారు అది ఇది అని చెప్పి నేను తర్వాత చెప్తా. అండ్ మీరు అనుకోకండి, మీరు పుట్టినోళ్ళు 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 అంటున్నారు కానీ పుట్టింది ఎవరో చెప్తలేరు అని చెప్పి అనుకోకండి. నేను ఏం చేస్తా అనుకుంటున్నా అంటే నాతో పాటు మీకు కూడా చెప్పడం కాకుండా డైరెక్ట్ చూపిస్తా అనుకుంటున్నా, సరేనా? ఎందుకంటే అందరి లెక్క నేను లాగ్ చేయ, అందరి లెక్క నేను లాగ్ చేయ. మీరు కామెంట్లో కూడా అదే అన్నారు, అందరి లెక్క లాగ్ చేయకండి అని చెప్పి. ఇక నేను కూడా అందరి లెక్క లాగ్ చేయాలి అనుకుంటలేను. ఇక వచ్చే వీడియో మన అందరం పోయి హాస్పిటల్ పోయి చూద్దాం, పుట్టింది అబ్బాయా అమ్మాయా, అందంగా ఉన్నారా లేరా అని చెప్పి చూద్దాం. మీరు కూడా నాతో పాటు వెయిట్ చేయండి, కానీ తిట్టుడు మాత్రం తిట్టుకోకండి. ఇక ఈ జైళ్ళ నుండి ఎప్పుడు బయటపడుతున్నా చూద్దాం. నేను మాత్రం పొద్దున్నే పొద్దున్నే లేచి రెడీ అవుతా. రేపు మాత్రం, రేపేనా, నిన్న ఒక్కరోజు, ఇవాళ ఒక్కరోజు, రేపే ఈ ఒక్కరోజు, ఒక్కరోజు గడిస్తే అయిపోతుంది. రేపు పోయి మనం కలుద్దాం, అన్ని విషయాలు తెలుసుకుందాం, సరేనా? ఇక మీరు మాత్రం కామెంట్ చేయండి, మరి ఎవరు పుడతారు, ఏం కథ, అమ్మాయి పుడతారు అనుకుంటుర్రా, అబ్బాయి పుడతారు అనుకుంటారా, ఎన్ని కిలోలు పుడుతుందో కూడా కామెంట్ చేయండి. అంటే ఎక్స్పెక్ట్ చేయండి, బ్రో ఎన్ని కిలోలు పుడతారేమో అని చెప్పి ఎక్స్పెక్ట్ చేయండి. చూద్దాం ఎంతమంది కామెంట్ నిజమవుతుంది అని చెప్పి. అలాగే అబ్బాయా అమ్మాయా కూడా చెప్పండి. డెలివరీ అయింది డెలివరీ అయింది అంటున్నా కదా, అబ్బా చేతులు గుంజుతున్నాయి. డెలివరీ అయింది డెలివరీ అయింది అంటున్నా కదా, మరి నార్మల్ డెలివరా సిజరీనా అది కూడా కామెంట్ చేయండి. చూద్దాం ఇవన్నీ నిజాలు, అబ్బాయా అమ్మాయా, నార్మల్ డెలివరా సిజరీనా. అండ్ ఇంకొకటి ఇప్పుడు ఏం చెప్పినా మర్చిపోయినా, నార్మల్ డెలివరీ సిజరీనా, ఇంకోటి ఏమో చెప్పినా, ఈ చూడాలని ఆతృతతో ఏ చెప్పినా అది మర్చిపోతున్నా. ఇక ఇవి రెండు ఇంతకుముందు ఒకటి చెప్పింది, అవి మూడు కామెంట్ చేయండి చూద్దాం, ఎంతమంది కామెంట్ చేస్తారో చూద్దాం. అలాగే మాకు అమ్మాయి హోటల్ అని చెప్పి చాలామంది కోరుకున్నారు, మా నాన్నకి అబ్బాయి హోటల్ అని చెప్పి చాలామంది కోరుకున్నారు. మరి అందరి మనసులు అంటే వాళ్ళు కోరుకున్నట్టు నిజమైనవా కావా అని చెప్పి రేపు తెలిసిపోబోతుంది. ఇక ఓకే, ఇంతకన్నా ఎక్కువ చెప్పాలనుకుంటలేను. Thanks for watching, love you all, bye. మళ్ళీ కలుద్దాం.